మెహర్ బాబాకి జై. మెహర్ బాబా ప్రభువుని దర్బార్కి ఆహ్వానిస్తూ అందరి తరపున నమస్సుమాంజలు అర్పిస్తున్నాను. ఇవాళ ప్రార్థనా గీతం నమో మెహర్ బాబా అక్క నువ్వు చేయవలసిందిగా కోరుతున్నాను.
హారతి దినేష్.
హారతి దినేష్ మెహర్ దినేష్ చేయాల్సిందిగా కోరు. జై బాబా అక్క, మొదలుపెట్టు.
జై బాబా. అవతార్ మెహర్ బాబా की జై. నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా అపార దివ్య కృపా సాగర సకల చరాచర జగదుద్ధార నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. జోహారులివే శ్రీ మెహరు బాబా మహిని జనించిన మానవ రూప ఇహ పరానంద జీవనమీవ భవ భయ భంజన పరమ పావన నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. అజ్ఞానాంధతనంతము చేసి దివ్య విజ్ఞాన దృష్టిన సంగీ హరిషడ్వర్గం బంతరింపగా అవ్యయ మోక్షం బనుగ్రహింపుము నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. జై మెహర్ బాబా జై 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 జై మెహర్ బాబా జై. అవతార్ మెహర్ బాబా की జై. జై బాబా అండి, అందరికీ జై బాబా.
జై బాబా అక్క. మంచి ప్రార్థనా గీతంతో ఇవాళ సమావేశాన్ని ఆరంభించినందుకు నీకు అనేక జై బాబాలు.
నీ మాట వినిపించడం లేదు వైదేహి.
జై బాబా. నాకేదో ఫోన్ ఉంది, సారీ. జై బాబా. అవతార్ మెహర్ బాబాకి జై. అందరికీ జై బాబా అండి. ఇవాళ నాకు ఈ అవకాశం దొరికినందుకు మెహర్ ప్రభువుకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. జై బాబా. ఇవాళ ఈ బుక్ ఒక బాల్నాథ్ గారు ఇంగ్లీష్లో రాసిన Tales of Meher Baba's Love అనే గ్రంథంలోని ఒక చిన్న అంశం చెప్దాం అనుకుంటున్నాను. అయితే ఇది చెప్పే ముందు బాలనాథ్ గారు ప్రిఫేస్లో, అంటే పుస్తకం రాసే ముందు రాస్తారు కదా, అందులో ఒక ప్రిఫేస్లో ఒక విషయం ఏంటి రాశారు అంటే, first I have only love to give and all I want is love, Meher Baba. అంటే నాకు ఇవ్వడానికి ప్రేమ మాత్రమే ఉంది మరియు నాకు కావాల్సింది ప్రేమ మాత్రమే అన్న బాబా కొటేషన్తో ఇది స్టార్ట్ చేశారు. మెహర్ బాబా ప్రేమ అనే ఈ విషయానికి వస్తే ఎలాంటి ప్రిఫేస్ అవసరం లేదు. అయితే ఎవరైనా ఈ కథలు ఎందుకు అని అడిగితే నేను రూపకంగా ఇలా చెప్తాను. నా జ్ఞాపకాల దొంతరలోకి చెయ్యి పెట్టి మెరుస్తున్న అనేక రత్నాలతో బయటకు తీసుకొచ్చాను. అది నా జీవితంలో ఒక మెహర్ క్షణం, బాబాతో పాచికలు ఆడినట్టే, అది నా ఒక అదృష్టం అంటూ రాశారు. ప్రతి రత్నం అంత అందంగా ఉండటం వలన ఎంచుకోవడం చాలా కష్టమైంది. కానీ ఈ సంకలనంలో లేని మరెన్నో కథలు ఉన్నాయి. అవన్నీ కూడా తమదైన ప్రత్యేక కాంతిని కలిగి ఉన్నాయి. ఈ కథల్లో చాలా నేను మెహరాబాద్లో మండలిలోని బాబా హాల్లో కూర్చుని పంచుకున్నవి. అక్కడ బాబా కూర్చున్న సోఫా దగ్గరే నేను ఎప్పుడు కూర్చుంటుండేవాడిని. బాబా కూర్చుని తనకు వచ్చిన మెయిల్ని వింటుండేవారు మరియు సంకేతాల ద్వారా జవాబులు చెప్తుండేవారు. ఒకసారి బాబాను ఆధ్యాత్మిక జీవితంలో అత్యంత క్లిష్టమైన విషయం ఏంటి అని ఎవరో అడిగారు. బాబా నవ్వుతూ టు బి పెర్ఫెక్ట్లీ హ్యూమన్, అంటే పూర్తిగా మానవుడు కావడం అన్నారు. మరో సందర్భంలోని ఇంకెవరో అడిగారు, దైవిక ప్రేమ క్రీడ యొక్క హాస్యం ఏమిటి అంటే బాబా చెప్తారు, the humour of the divine love game is that the one who is sought is himself is the seeker. అన్వేషించబడుతున్నవాడు తానే అన్వేషించేవాడు అని ఎంతో కళ్ళలో మెరుపుతోటి ఆ సందర్భంలోనే జవాబు చెప్పారట. ఇవి మన దేవునితో ఇవన్నీని మనం దేవునితో ఉన్న సంబంధంలో కొత్త దారులు తెరుస్తాయని నేను భావిస్తున్నాను అంటూ రాశారు. ఇంకా బాబా తన ప్రేమికులకు ఎలా ఒక దివ్య అయస్కాంతంలా సహజంగా తన వైపు ఆకర్షించే తెలిపే ఇవన్నీ తెలిపే కథలు ఇందులో పొందుపరిచారు. ప్రతి కథ మెహర్ బాబా ప్రేమకాంతిని ప్రసరిస్తుంది. ప్రేమికుల సందేహాలతో నిండిన హృదయాలకు అవి ఒక అద్భుతమైన సమాధానాలు. ఆయన యొక్క అనంత ప్రేమను వ్యక్తీకపరుస్తూ తూర్పు పడమర కథలను ఒకటి తర్వాత ఒకటి అల్లుతూ పాఠకులకు ప్రయోజనార్థం ఈ సంకలనాన్ని రూపొందించారు. బాబా ఇలా కూడా చెప్పారు, ఏంటంటే నేను అందరి కోసం వస్తాను, కానీ కొందరికి మాత్రమే చెందుతాను. ఇది బైబిల్లో మనకి జీసస్ క్రైస్ట్ చెప్పిన నా గొర్రెలు నా స్వరం వింటాయి, వారు నన్ను అనుసరిస్తారు, నేను వారికి ఎటర్నల్ లైఫ్ ఇస్తాను అనే మాటలు గుర్తు చేస్తుంటా అని సమీక్ష రాశారు. అయితే ఇప్పుడు కథలోకి వస్తే, ఇది ఈ సంకలనం, ఈ బుక్లోంచి ఇది ఒక డబ్ల్యూడి కెయిన్ గారని ఆయన మార్వలెస్ దర్శన్ అనే ఒక తన స్వీయ అనుభవాల్లో రాసిన ఒక కథ, ఒక ఆయనకు జరిగిన ఒక సంఘటన అండి. డబ్ల్యూడి కెయిన్ గారు 1942వ సంవత్సరం ఆగస్టు నెలలోని కాశ్మీర్లోని ఒక గుల్మార్గ్ అని ఒక హిల్ స్టేషన్లో, అది చాలా ఎత్తైన ప్రదేశం కాశ్మీర్లోని ఒక మంచి కాటేజ్లో ఆయన భార్య ప్రభ ఉన్నారనమాట. అది ఎంత అందంగా ఉందంటే ఆ మేఘాలన్నీ మంచుతో కప్పుబడి, ఒక కొండలేమోని డైసీ పొలాలంటే అక్కడ ఉన్న పొలాల మీదుగా వాళ్ళ ఇంట్లోకి ప్రవేశిస్తున్నాయి. అంత అద్భుతమైన పర్యావరణ సౌందర్యం అనుభవిస్తున్నారు. ఇంతలోని మెయిన్ రోడ్ నుండి వాళ్ళున్న జాగాకి, అంటే వాళ్ళున్న కాటేజ్ దగ్గరికి ఒక రాళ్ల మార్గం అన్నమాట, గులక రాళ్ల మార్గం. అది చాలా ఎత్తైన ప్రదేశం కదా, ఒక ఆకుల శబ్దం ఏదో కదులుతున్నట్లుగా ఒక శబ్దం వినిపించిందట. అదేంటి ఇది చాలా అంటే అసాధారణంగా ఉంది, ఎందుకంటే ప్రభుత్వ సేవకులు ఆ మార్గాన్ని చాలా రేర్గా అరుదుగా ఉపయోగిస్తుంటారు. కూరగాయలు, మొక్కజొన్నలు ఇలాంటి పంటలన్నీ ఉన్నాయి కదా చుట్టుపక్కల, బహుశా ఏ ఎలుగుబంట్లు వాటిని చూసి అట్రాక్ట్ అయ్యి వస్తున్నా అనుకొని భార్యని ఇంట్లోకి వెళ్ళిపోమన్నారట. ఈ లోపల దట్టంగా ఉంది పొగమంచంతా అని ఏదో ఒక ఆకారం వస్తున్నట్లుగా కనిపిస్తుందట. అది దగ్గరికి వచ్చేసరికి ఆహా అది ఎవరో ఒక వ్యక్తి అని తెలిసింది. అది ఎవరంటే ఎవరో ఒక మెయిల్ తీసుకుని వస్తున్న ఒక పోస్ట్ మ్యాన్ అన్నమాట. ఆయన అతన్ని గుర్తించి కొంత ఉపశమనం పొందారట. అయితే పోస్ట్ మ్యాన్ తెచ్చిన రిజిస్టర్ పార్సల్ మీద ఆయన అడ్రస్ చూసి చాలా ఆశ్చర్యపోయారట. ఎందుకంటే సాధారణంగా ఆయన పాస్పోర్ట్లోనే పూర్తి పేరు, ఆయన పేరు వాసుదేవ్ కెయిన్ అన్నమాట, అది ఆయన అడ్రస్ ఉంటుందట. మిగిలిన వాటిల్లో అడ్రస్ అంటే అయితే ఇది నాదే, ఇది ఏమిని దారి మళ్లించింద లేదు, ఇది నాదే అని ధృవీకరించుకున్నారనమాట. అది తీరా చూసి ఎవరు పంపిస్తారని చూస్తే అది ఆది కెరాని మెహరాబాద్ మెహర్ బాబా సెక్రటరీ అని దాని మీద రాసిందట. ఇదేంటి, ఏదో సందర్భంలో మెహర్ బాబా గురించి ఇంకా ఎన్నో తెలుసుకోవాలని ఆదిజీని ఆయన అడిగినట్లు. ఆ తర్వాత అంతకన్నా ఆశ్చర్య విషయం ఏంటంటే వాళ్ళున్న గుల్మార్గ్ అడ్రస్ అది అవుట్ సైడ్ అఫీషియల్స్కి ఎవ్వరికీ చెప్పరట, అసలు ఇన్ఫార్మ్ చెయ్యరనమాట ఎవరికి. ఇన్ఫార్మ్ చేయలేదు. సరే, ఆ పార్సల్ తెరిచి చూస్తే అది ఎందుకంటే ఆయన ప్రోటోకాల్స్ ఉంటాయి కదా, సెక్యూరిటీ ఎక్కువ ఉంటుంది, ఆయన అడ్రస్ ఎవరికీ తెలియదట. ఒకవేళ ఆయనకి ఏమైనా సొంత మెయిల్స్ వస్తే కూడా వాళ్ళు హెడ్ ఆఫీస్లో తీసుకొని ఈయనకి వేరేగా పంపిస్తారు. అంటే పేరు అసలు అలాంటివి ఏవి తెలియనీయకుండా గోప్యంగా ఉంచుతారనమాట. సరే, అదేదో అందింది. ఆ పార్సల్ తెరిచి చూస్తే అందులోని బాబా ఫోటో, ఇంకా బాబా కొన్ని డిస్కోర్సెస్ ఉన్నాయట. అయితే ఆ డిస్కోర్సెస్లోని ఆయన మాటల్లోనే చెప్పాలంటే ఏమనుందంటే, ఇది సర్వజ్ఞుడైన సర్వోన్నతుడైన ఈ యుగపు పరిపూర్ణ గురువు నుండి వచ్చిన బహుమతి అని మాకు భరోసా ఇచ్చింది. ఆ ప్రేమ బహుమతి మాకు ఒక ఆశీర్వాదం అంటారు కెయిన్. అయితే బాబా పంపిన ప్రేమ సందేశం ఏంటుందంటే అది యాజ్ it ఈస్గా నేను తెలుగులో, అంటే ఇంగ్లీష్లో ఉంది, తెలుగులో చెప్తున్నాను, ప్రయత్నిస్తున్నాను. జీవితం మరియు ప్రేమ ఒకదానికి ఒకటి విడదీయరానివి. ఎక్కడ జీవితం ఉంటుందో అక్కడ ప్రేమ ఉంటుంది. అన్ని గ్రహాలు మరియు నక్షత్రాలు లోబడి ఉండే గురుత్వాకర్షణ నియమం అది. దాని స్వంత మార్గంలో విశ్వంలోని ప్రతి భాగంలోనూ ఉన్న ప్రేమ యొక్క మసక ప్రతిబింబం. మానవ ప్రేమ అనేది కోపం మరియు అసూయ యొక్క పరిమిత పరిస్థితులతో ముడిపడి ఉంటుంది. తద్వారా స్వచ్ఛమైన ప్రేమ యొక్క సహజమైన ప్రదర్శన అసాధ్యం అవుతుంది. కాబట్టి అభిలాషిలో స్వచ్ఛమైన ప్రేమ ఉద్భవించినప్పుడు అది ఎల్లప్పుడూ ఒక బహుమతి. మాస్టర్ నుండి దయ యొక్క సంతతికి ప్రతిస్పందనగా ఆశావహుల హృదయాల్లో స్వచ్ఛమైన ప్రేమ పుడుతుంది. స్వచ్ఛమైన ప్రేమను మొదట బహుమతిగా స్వీకరించినప్పుడు అది అనుకూలమైన నేలలో విత్తనంలాగా ఆశించే వారి స్పృహలో నిలిచిపోతుంది. మరియు కాలక్రమేణా విత్తనం పూర్తిగా ఎదిగిన చెట్టుగా అభివృద్ధి చెందుతుంది. కెయిన్ ఇలా అంటారనమాట, ఈ ప్రేమ బహుమతి మా జీవితాల్లో ఒక రూపాంతరాన్ని సృష్టించింది. వచ్చినది బహుమతి మాత్రమే కాదు, బాబా స్వయంగా వచ్చి మమ్మల్ని ఆలింగనం చేసుకున్నట్లు మాకు అనిపించింది. మాస్టర్తో మొదటి చూపులోనే ప్రేమ. It was love at first sight with the master.
అని రాశారు. అయితే వెంటనే, ఎంత వెంటనే అంటే అది చదివిన వెంటనే ఇంకా ఆయన ఎలాగా ఎప్పుడు బాబాను ఎక్కడ చూడగలను అని చాలా మదన పడి మదన పడి ఆదిజీకి వెంటనే ఒక లెటర్ రాశారట. దానికి సమాధానంగా, బాబా నజర్ మీ మీద ఉంది, ఆయన దర్శనం పొందే రోజు తప్పకుండా వస్తుంది, బాబా మీకు ప్రేమ మరియు ఆశీర్వాదాలు పంపుతున్నారని రిప్లై వచ్చింది. ఆయన వాళ్ళ సంతోషానికి అవధులు లేవు. ఇంకా తర్వాత జూలై నెల వచ్చింది. ఈయనకి ఈ ఇన్సిడెంట్ జరిగింది ఆగస్టులోనే, జూన్ జూలై వచ్చింది. అది జూలై నెలలోనే గురు పూర్ణిమ వస్తుంది కదా, అది హిందువులందరికీ ఎంతో పెద్ద పండగ. అయితే ఆ రోజు భక్తులంతా ప్రతి వాళ్ళు వాళ్ళ దేవుణ్ణి పూజిస్తుంటారు, పువ్వులు మిఠాయిలు అన్నీ సమర్పించుకుంటుంటారు. సరే, అవన్నీ పక్కన పెట్టేస్తే కనీసం నా పర్ఫెక్ట్ మాస్టర్ని దర్శనానికి కూడా నేను అందుబాటులో లేనే అని రాత్రంతా ఏడుస్తూ పాపం పడుకున్నారట. ఇవాళ గురు పూర్ణిమ, నాకు నా పర్ఫెక్ట్ మాస్టర్ నా దగ్గర లేరు, అది చాలా బాధపడ్డారు. అయితే ఆ రాత్రంతా నిద్ర లేకపోయేసరికి తెల్లవారుజాము ఎప్పుడో 3, 3:30 ఆ టైంలో కొంచెం కళ్ళు మూతపడి నిద్ర వచ్చింది. అంతలోనే మళ్ళా 4 అవ్వకుండానే ఇంకా సడన్గా నిద్ర లేచిపోయి, అంటే తుళ్ళిపడి లేచారట. ఏంటి మన పడుకునే ముందు నేను లైట్లన్నీ ఆఫ్ చేసి పడుకున్నాను, నా దేవుడి మందిరంలోనే లైట్ ఎలా వెలుగుతుంది అంటే పెద్ద లైటే వెలుగుతుంది అని అటువైపు నడిచి చూసారట. నడిచి వెళ్ళారట. అక్కడ బాబా నవ్వుతూ ఈయన ప్రార్థనలు చేసే స్థలంలోనే కూర్చున్నారట. ఇవాళ గురు పూర్ణిమ, బాబా దయతో నన్ను ఆశీర్వదించడానికి వచ్చారని గుర్తు చేసుకొని ఆయనకు వెంటనే సాష్టాంగ నమస్కారం చేసి, సాష్టాంగ నమస్కారంలో ఉంటూనే బాబా నేను మీకు దక్షిణగా 101 రూపాయలు సమర్పించుకుంటున్నాను అని ఇలా తల ఎత్తేసరికి బాబా రహస్యంగా ఇంకా అంటే కింద నుండి తల పైకెత్తి చూసే లోపలే రహస్యంగా అదృశ్యం అయిపోయారట. అంతే. ఆయన తెల్లవారింది. తెల్లవారు లేచిన వెంటనే అదే మొత్తం అంటే 101 రూపాయలని మనీ ఆర్డర్ ఆదిజీకి చేస్తూ అందులో రాశారట, బాబా ఈ రోజు నా గదిలో కనిపించి ఈ మొత్తాన్ని గురు దక్షిణగా స్వీకరించారు, డబ్బుని అంగీకరించాలి, లేదంటే తిరిగి ఇవ్వబడుతుంది. మనీ ఆర్డర్ అంగీకరించినట్లు తెలిసింది. బాబా భౌతిక రూపంలో దర్శనం ఇవ్వడం ఒక్క కాశ్మీర్లోనే కాదు, ఇలా చాలా చోట్ల జరిగినట్లుగా తెలిసింది అంటూ ముగించారు. జై బాబా అండి.
ఇంకా సమయం ఉంది. ఎవరైనా సంకీర్తన చేస్తే సంకీర్తన చేయగలిస్తే చేయండి. తర్వాత మెహర్ దినేష్ గారు హారతి ఇస్తారు. జై బాబా అండి. లక్ష్మి గారు, మీరు ఒక సంకీర్తన చేయండి.
अवतार मेहर बाबा की जय। अवतार मेहर बाबा की जय। अवतार मेहर बाबा की जय। గొనుమా హృదయాంజలి మెహరు సనాతన పరమదయా ఘన గొనుమా హృదయాంజలి. నెమ్మనమునని కమ్మని పిలుపు తీయని పాయని మధుర తలంపు నిరతము మాలో మాయని మెరపు శాశ్వతముగ మన నిమ్మ దయానిదే గొనుమా హృదయాంజలి. మెహరు సనాతన పరమదయాగన గొనుమా హృదయాంజలి. నిధులకు నిధివో పెన్నిధి నీవే, అన్నిటికన్నా ఆవల నీవే, ఉన్నది నీవే లేనిది నీవే, ఎన్నగలేరుగ నిన్ను దయానిదే గొనుమా హృదయాంజలి. మెహరు సనాతన పరమదయాగన గొనుమా హృదయాంజలి. నీ కృపలేనిదే నిను గనలేరు, ఆకలిగొన్న ఆర్తుల రీతిని సతతము నీకై విలపింతునురా, కరుణను బ్రోవగదయ్యా దయానిదే గొనుమా హృదయాంజలి.
మెహరు సనాతన పరమదయాఘన గొనుమా హృదయాంజలి. మెహరు సనాతన పరమదయాఘన గొనుమా హృదయాంజలి. అవతార్ మెహర్ బాబా కీ జై.
జై బాబా అండి.
అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అండి. Thank you అండి. జై బాబా.
జై బాబా అండి. మంచి సంకీర్తన అందించారు, మీకు జై బాబాలు. ఇప్పుడు సుశీల్ గారు మీరు ఒక సంకీర్తన చేయండి. జై బాబా అండి సుశీల్ గారు. బాలకృష్ణ గారు మీరు అన్మ్యూట్ అయితే మీరైనా సంకీర్తన చేయండి.
అవతార్ మెహర్ బాబా की జై. మెహరాబాదే భూ కైలాసం మెహరుని స్మరణే మోక్షవకాశం మెహరవతారం మోహన రూపం శరణం కోరిన జీవికి ధన్యం శరణం కోరిన జీవికి ధన్యం. ముడుపులు లేవు మ్రొక్కులు లేవు జపతప నియమము లేదు ఏ సాధనతో పని లేదు. హృదయము పొంగ ప్రేమను పొంద, హృదయము పొంగ ప్రేమను పొంద తరుగున వచ్చెదమయ్యా. జై బాబా బాబా జై బాబా జై బాబా బాబా జై బాబా. మెహరాబాదే భూ కైలాసం మెహరుని స్మరణే మోక్షవకాశం మెహరవతారం మోహన రూపం శరణం కోరిన జీవికి ధన్యం శరణం కోరిన జీవికి ధన్యం. పూనా నగరిలో ఆగి మీ జన్మ స్థలమునకేగి పూనా నగరిలో ఆగి నీ జన్మ స్థలమునకేగి
అన్నం నేను పెట్టేస్తాను.
సమాధికి సాగి బాబాజాను సమాధికి సాగి ఘనమగు నీ చరితము నాలించి ఘనమగు నీ చరితము నాలించి ఆనందము పొంగ పాడుదాం. జై బాబా బాబా జై బాబా జై బాబా బాబా జై బాబా. మెహరాబాదే భూ కైలాసం మెహరుని స్మరణే మోక్షవకాశం మెహరవతారం మోహన రూపం శరణం కోరిన జీవికి ధన్యం శరణం కోరిన జీవికి ధన్యం. ప్రతి ఏడాది జనవరి 31వ తేదీ తలచి మా మనసున నిన్నే నింపి ప్రతి ఏడాది జనవరి 31వ తేదీ తలచి మా మనసున నిన్నే నింపి సమాధి చెంత ప్రణామముంద ప్రమోదమందెదమయ్యా. జై బాబా బాబా జై బాబా, జై బాబా బాబా జై బాబా. మెహరాబాదేవు కైలాసం, మెహరుని స్మరణే మోక్షవకాశం, మెహరవతారం మోహన రూపం శరణం కోరిన జీవికి ధన్యం, శరణం కోరిన జీవికి ధన్యం. ప్రేమతో చేరిన ప్రేమికులంతా ప్రియమును నిన్నే కొలిచి దిగువన మెహరాబాద్ చేరి ప్రతి నెల 12వ తేదీన ప్రియ మండలి వెలిగించిన దునిలో కోర్కెల మూకలను నెట్టుదాం. జై బాబా బాబా జై బాబా, జై బాబా బాబా జై బాబా. మెహరాబాదేవు కైలాసం, మెహరుని స్మరణే మోక్షవకాశం, మెహరవతారం మోహన రూపం శరణం కోరిన జీవికి ధన్యం, శరణం కోరిన జీవికి ధన్యం. అవతార్ మెహర్ బాబా की జై. జై బాబా అండి.
జై బాబా అండి. మంచి సంకేతం అందించినందుకు మీకు ధన్యవాదాలు. ఇప్పుడు అరుణ గారు, విజయ్ కుమార్ గారు 2 నిమిషాలు బాబా నామం చేస్తారు. తర్వాత మెహర్ దినేష్ గారు హారతికి రెడీగా ఉండండి. జై బాబా అండి. విజయ్ కుమార్ గారు, అరుణ గారు కనపడుతున్నారు.
జై బాబా అండి.
జై బాబా.
ఓం పరబ్రహ్మ పరమాత్మ అవతార్ మెహర్ బాబా కి జై. ఓం పరబ్రహ్మ పరమాత్మ అవతార్ మెహర్ బాబా కి జై. ఓం పరబ్రహ్మ పరమాత్మ అవతార్ మెహర్ బాబా కి జై. ధన్యవాదాలు మెహర్ ప్రీతమ్మ. వైదేహి గారు మీకు జై బాబా.
జై బాబా అండి. విజయ్ కుమార్ గారు మీరు ఒక నిమిషం నామం చేయండి. తర్వాత హారతికి దినేష్ రెడీగా ఉండండి. అన్మ్యూట్ అవ్వట్లేదు. దినేష్ మీరు హారతి ఇచ్చేయండి.
వైదేహి గారు నేను బయట ఉన్నాను.
సరేనండి. దినేష్ గారు మీరు హారతి ఇచ్చేయండి అమ్మా.
Sorry sorry.
Okay, జై బాబా.
జై బాబా. అవతార్ మెహర్ బాబా की జై.
నీరాజనం నా మనసురా రాజు మెహర్ ప్రభునకు నీరాజనం నా మనసురా రాజు మెహర్ ప్రభునకు నీరాజనం. దర శ్రీ శరీయార్యరాణి షీరీను బాను సుతునకు దర శ్రీ శరీయార్యరాణి షీరీను బాను సుతునకు నీరాజనం నా మనసురా రాజు మెహర్ ప్రభునకు నీరాజనం. ఆది ఏరెచ్చు పెండులు ఆది మండలి సద్గురునకు ఆది ఏరెచ్చు పెండులు ఆది మండలి సద్గురునకు నీరాజనం నా మనసురా రాజు మెహర్ ప్రభునకు నీరాజనం. మెహరాగో హార్మనీజ మెహరు సంసేవితునకు మెహరాగో హార్మనీజ మెహరు సంసేవితునకు నీరాజనం నా మనసురా రాజు మెహర్ ప్రభునకు నీరాజనం. 14 భువన పాలక పర్వర్ది గారు ప్రభునకు 14 భువన పాలక పర్వర్ది గారు ప్రభునకు నీరాజనం నా మనసురా రాజు మెహర్ ప్రభునకు నీరాజనం. సచ్చిదానందగనుడు సద్గురు చక్రవర్తికి సచ్చిదానందగనుడు సద్గురు చక్రవర్తికి నీరాజనం నా మనసురా రాజు మెహర్ ప్రభునకు నీరాజనం. అవనీ సద్గురులకెల్ల ఆరాధ్యుడైన స్వామికి అవనీ సద్గురులకెల్ల ఆరాధ్యుడైన స్వామికి నీరాజనం నా మనసురా రాజు మెహర్ ప్రభునకు నీరాజనం. పరమా ప్రేమ ప్రదాయి భాస్కర రాజనుతునకు పరమా ప్రేమ ప్రదాయి భాస్కర రాజనుతునకు నీరాజనం నా మనసురా రాజు మెహర్ ప్రభునకు నీరాజనం నా మనసురా రాజు మెహర్ ప్రభునకు నీరాజనం.
అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా ఆంటీ, thank you.
జై బాబా అమ్మ.
అందరికీ జై బాబా.
మంచి హారతితో ఇవాళ సమావేశం ముగించింది. మీకు అందరికీ అనేక జై బాబాలు. అందరికీ జై బాబా అండి. ఏవైనా కొంచెం ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడంలో ఏమైనా తప్పులు ఉంటే బాబాను క్షమించమని కోరుకుంటున్నాను. మీ అందరినీ జై బాబా, జై బాబా.
జై బాబా అండి, జై బాబా, అందరికీ జై బాబా. అవతార్ మెహర్ బాబాకి జై.
జై బాబా అండి, అందరికీ జై బాబా. రేపు కూడా 11:30కి మళ్ళా ఒక అంటే బుక్ రీడింగ్ ఉంటుందండి, అందరూ రావాల్సింది. జై బాబా అండి.
జై బాబా అండి, జై బాబా.